ఏదైతే జిల్లా అధ్యక్షులు చెప్పారో ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు నేను సంతోషపడతా ఉన్నాను. అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. స్నేహితులారా, రాష్ట్రం పునర్వ్యవస్థీకరణ చెందిన తర్వాత 10 సంవత్సరాల కాలం పూర్తి అయింది. ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పరిపాలించారు. ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రజల్ని కాపాడుతామని, రాజ్యాంగబద్ధంగా ఉంటామని, అట్లాగే రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి వీళ్ళు 10 ఏళ్ళు గడిపేశారు. ఇద్దరు కూడా పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలని అమలు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక అడుగు ముందుకెళ్ళి ఏ జిల్లాకి ఏం చేస్తామని కూడా ప్రతి జిల్లాకు పెద్ద బుక్ ఉంటుంది, అది ప్రకటించారు. మేము దయచేసి మరొక్కసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారిని, వారి పార్టీని, వారి ప్రభుత్వాన్ని, కొత్తగా అధికారంలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని ఒక 2-3 విషయాలు కోరుకోవాలనుకుంటా ఉన్నాను నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల యొక్క అభివృద్ధి కోసం, సర్వతోముఖాభివృద్ధి కోసం మీరు పనిచేయాలి. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ రాజధానిగా ఉన్న కర్నూలు అభివృద్ధి గురించి మీరు పెద్ద ఎత్తున ఆలోచించాల్సిన అవసరం ఉంది. మా గుండ్రేవుల ఏమైంది? మా తుంగభద్ర మీద కట్టే డ్యామ్ ఏమైంది? మా హైకోర్టు బెంచో హైకోర్టు అదేమైంది? అట్లా ఇక్కడ రావాల్సిన ఇనుప ఫ్యాక్టరీ ఏమైంది? ఐరన్ ఫ్యాక్టరీ ఏమైంది? పూర్తి స్థాయిలో పనిచేయని రైల్వే కోచ్ నిర్మాణ ఫ్యాక్టరీ ముందుకు పోతుందా పోదా? వీటన్నిటికీ సమాధానాలు చెప్పాలి. ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం. ఒక పెద్ద విజయం వచ్చింది కదా, మీరు ఏదో మేలు చేస్తామని చెప్తే నమ్మే మీకు అంత విజయాన్ని కట్టబెట్టారు ఈ ప్రాంతంలో. మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా, గతంలో మీరు ఏం చెప్పేవాళ్ళంటే భారతీయ జనతా పార్టీకి అసలు స్పష్టమైన మెజారిటీ ఉంది, పెద్ద బలం ఉంది, మేమేమీ చేయలేం, మేము అడుక్కోవడం లేకుంటే సాగిలపడ్డం తప్ప ఏమీ చేయలేమని ప్రతిపక్షంలో ఎవరున్నా అధికార పక్షంలో ఎవరున్నా ఇద్దరూ కలిపి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీకి మీరు సాగిలపడేవాళ్ళు, సాష్టాంగ ప్రమాణం చేసేవాళ్ళు. ఈ రాష్ట్రానికి రావాల్సిన ఏ ప్రయోజనాన్ని కూడా అడిగిన పాపాన పోలేదు మీరు. వాళ్ళు చెప్పాలి, మీరు తల ఊపాలి, లేకుంటే బయటకు వచ్చి ఊరికే ఒక మాట ఏదో ఒక తేలిక మాట మాట్లాడిపోవాలి. ప్రతి అడుగులోనూ గత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసిన పార్టీలుగా అధికార ప్రతిపక్షాలని కోరుతా ఉన్నా నేను. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఎంపీలపైన ఆధారపడి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు సహాయ నిరాకరణ చేస్తే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అల్లకల్లోలం అయిపోతుంది. ప్రతిపక్షంలో ఉన్న జగన్ రెడ్డి గారికి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఏ బిల్లు కూడా ముందుకు పోలేని పరిస్థితి ఉంటుంది. ఇది సరి అయిన సమయం. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన అన్ని పనులు సాధించుకోవడానికి తగిన సమయం అని మీకు తెలియజేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆ రోజు ప్రకటించిన ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పి ఉండొచ్చు, కానీ దాన్ని తిరిగి తెరిపించగలిగిన శక్తి సామర్థ్యాలు మీ చేతుల్లో ఉన్నాయి. ప్రభుత్వంలోనే ఉన్నారు బాబు గారు, పవన్ గారు, మీరిద్దరు కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉందని చెప్పుకుంటా ఉన్నారు మీరు. కనుక ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక తరగతి హోదా మీరు సాధించే విధంగా ప్రయత్నం చేయాలి, సాధించాలి. జగన్ రెడ్డి గారు, మీకు మంచి అవకాశం వచ్చింది. రాజ్యసభలో మీ బలాన్ని చూపించి బెదిరించే అవకాశం వచ్చింది. ఉత్తరాంధ్ర రాయలసీమకు రావాల్సిన ప్రత్యేక ప్యాకేజ్, బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక ప్యాకేజీని తెచ్చుకునే అవకాశం, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకిచ్చిన మాట. ప్రభుత్వాల్లో పార్టీలు మారవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అట్లాగే ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రభుత్వం అట్లాగే ఉంటుంది.
మన ఊర్లో కలెక్టర్లు, ఎస్పీలు ఉన్నట్లు ఆ పోస్టులు అట్లే ఉంటాయి, వ్యక్తులు వచ్చి పోతూ ఉంటారు. కానీ అందరం కూడా ఏదో ఒక సూత్రానికి నిలబడి పనిచేయాల్సి ఉంటుంది. ఈరోజు మీరు భయపడాల్సిన పని లేదు. నరేంద్ర మోడీకి భయపడి మీరు పనిచేయాల్సిన అవసరం లేదు. జనమంతా అంటా ఈరోజు నిన్న మాట అనంతపూర్లో మాట్లాడుతూ ఉంటే అంటా ఉన్నారు, ఏం చేస్తారు సార్ వీళ్ళు, వీళ్ళకి నరేంద్ర మోడీ అంటే వణుకు వస్తుంది వీళ్ళకి ఆఖరికి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు మీ వెనక ఉంటారు. ఒక సహాయ నిరాకరణ మీరు ప్రకటిస్తే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తుంది. ఇది పార్లమెంట్ ఇచ్చిన మాట. ఇది అంటే భారతదేశం ఈ రాష్ట్రానికి ఇచ్చిన మాట ఇది. రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి అయి ఉంటే షర్మిలమ్మ గారి నాయకత్వాన ఖచ్చితంగా ప్రత్యేక తరగతి హోదాని అమలు చేయించుండే వాళ్ళం ఇక్కడ మేము ఇప్పటికే. ఉద్యోగ కల్పన జరగాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, లేక వివిధ అభివృద్ధికి బీజాలు వేయాలన్నా ప్రత్యేక తరగతి హోదా రావాలి, అవసరం. అది జీవధార అని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ప్రకటిస్తూ ఉంది. అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు. విశాఖపట్నం రైల్వే జోన్ దగ్గర నుండి కడప ఉక్కు ఫ్యాక్టరీ వరకు, ఓడరేవుల దగ్గర నుండి మన గుండ్రేవుల వరకు మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ అమలు చేయించాల్సిన బాధ్యత ఉంది. ఒక్క మాట మాత్రం ప్రజలు అనుకుంటాం రేపు మధ్యకాలంలో నేను ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీగా. ఈ రాష్ట్ర ప్రభుత్వం మా పనులు చేయకపోతే, ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులు ఇవ్వకపోతే, ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల్ని చెల్లించకపోతే మీరు గడగడ ఉనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సహాయ నిరాకరణ చేస్తుని ప్రకటించండి. గాంధేయ మార్గంలో, గాంధీ చూపించిన మార్గంలో ఒక సహాయ నిరాకరణ చేసినా సరే మనం ఈ రాష్ట్ర అభివృద్ధిని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పటికే నరేంద్ర మోడీ గారికి, వారి మంత్రివర్గానికి, వారి పార్టీకి కనీసం మెలకువైనా వచ్చినట్లు బయట కనిపిస్తారు. ఎందుకంటే నిద్రపోయే వాళ్ళని లేపచ్చు, నిద్రపోకుండా మామూలుగా ఉంటే మాట్లాడచ్చు. నిద్ర నటించే వాళ్ళతో మనం ఏమి చేయలేం. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాల్ని కాపాడే విషయంలో నిద్ర నటిస్తూ ఉందని నా అభిప్రాయం. రాయలసీమలో ప్రముఖ పట్టణమైన, ప్రముఖ ప్రాంతమైన కర్నూలు జిల్లా, దాంతో మిగతా అన్ని రాయలసీమ జిల్లాలు ఈ రోజున వర్షాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కోరుతా ఉన్నాం, నరేంద్ర మోడీకి భయపడాల్సిన పని లేదు. నిన్ననే ఇండియా కూటమి బై ఎలక్షన్లో పాల్గొనింది. బీజేపీకి ఒకటి వచ్చాయి, 60 ఇంచులు 70 ఇంచులు అని చెప్పుకునే నరేంద్ర మోడీ పార్టీకి ఒకటి వచ్చింది. మిగతావి ఇండియా కూటమి గెలుచుకుంది. భారతదేశ ప్రజలు ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఉండై రాజ్యాంగాన్ని పరిరక్షించుకొని పేద ప్రజల పక్షాన ఏ కులమైనా మతమైనా సరే ఏ జెండర్ అయినా సరే పేద ప్రజల పక్షాన నిలబడే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే ఈ రోజున భారతదేశంలో ప్రజలు విజయాలు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరేం భయపడాల్సిన పని లేదు. మీరు నిజంగానే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రత్యేక తరగతి హోదా కానీ, రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ కానీ, రావాల్సిన పోలవరం లాంటి ప్రాజెక్టులు కానీ ఇవన్నీ పూర్తి చేయడానికి విశాఖపట్నం రైల్వే జోన్తో సహా మన ఉక్కు ఫ్యాక్టరీతో సహా త్వరలోనే కాంగ్రెస్ పార్టీ మా నాయకురాలతో అందరితో పెద్ద నాయకులతో మాట్లాడి పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాల గురించి ప్రజలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే విషయపైన మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఏమైనా అధికారంలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ రోజున ప్రత్యేక ప్యాకేజీ తీసుకొని మురిసిపోయారు. ప్రత్యేక ప్యాకేజ్ అన్నది పాచిపోయిన లడ్డు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మీరు అప్పుడు ఏమన్నా చెప్పినా సరే వదిలేసేయండి. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఈ రాష్ట్రం కోసం ప్రశ్నించాల్సిన అవసరం, ప్రయత్నం చేసి సాధించాల్సిన అవసరం ఉన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు నాన్ కోఆపరేషన్ చెప్పండి. పార్లమెంట్లోనూ వివిధ అంశాల్లో మేము మీతో కలిసి రాం. ఈ రాష్ట్రానికి ప్రయోజనాలు ఇస్తేనే, ప్రత్యేక తరగతి హోదా ఇస్తేనే మీతో కలిసి ఉంటాం. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్డీఏలోంచి బయటకు వచ్చినప్పుడు ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వలేదు కాబట్టి బయటకు వస్తున్నా అని చెప్పిన సంగతి ఇప్పటికి కూడా నాకు గుర్తుకుంది. కాబట్టి అట్లాగే రాయలసీమ ఉత్తరాంధ్రకి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇవ్వకపోతే మేము ఉండం. భారత రాజ్యాంగానికి తూట్లు పడిస్తే మేము ఉండం. నిన్న ఆయన అమిత్ షా ఏదో ఎక్స్లోనో వైలోనో మాట్లాడినట్లున్నాడు ఆయన. అసలు 10 సంవత్సరాలుగా మీరు ప్రకటించని ఎమర్జెన్సీలో ఉన్నాం మేము. ఈడీలు, సీడీలు, బీడీలు అనుకుంటా జరిగే ఒక దౌర్జన్యకాండ భారతదేశం మొత్తం చూసింది కాబట్టే మిమ్మల్ని మీ కోరికని సగానికి సగానికి తగ్గించి మీ నెత్తి మీద కనుల్ని మామూలు తెచ్చిపెట్టిన పరిస్థితిని గుర్తుపెట్టుకోమని భారతీయ జనతా పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నా.
నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచి సమయం ఇది. ఇప్పటికైనా మీరు ఇది ఉపయోగించుకోలేకపోతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు, ఆంధ్ర యువకుల భవిష్యత్తుకు, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పదే పదే ఒక మాట మాట్లాడేవారు. మీ నాయకత్వంలో ప్రతి బిల్లుకు మీరు సపోర్ట్ చేశారు. బీజేపీ పెట్టిన ప్రతి బిల్లుకి, ఇంక్లూడింగ్ రైతుల బిల్లుకు కూడా. బయటకు వచ్చి మీరు ఏమైనా మాట్లాడచ్చు. వ్యతిరేక రైతు చట్టాలకు కూడా, ఆ చట్టాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మద్దతున్న సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు చెప్పేవాళ్ళు తగినంత మా నంబర్ వాళ్ళకు ఉంది, మనం ఏం చేయలేం, వాళ్ళు చెప్పినట్టు వినాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు చెప్తా ఉన్నాం మేము, మీకు వాళ్ళకి నంబర్ లేదు, మీ మీద డిపెండ్ అయి ఉన్నారు. కనుక మీ పౌరుషం ఏదో, మీ యొక్క టాక్టిక్స్ ఏదో చూపించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడమని, మీ యొక్క సహాయ నిరాకరణని తెలియజేయమని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకు?